ఆర్సీపీలో భారీ చేరికలు, దాసరి జయచంద్రకు కీలక పదవి. రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ రెడ్డి నేతృత్వంలో రైల్వే కోడూరులో జరిగిన సమావేశంలో దాసరి జయచంద్రను ఆర్సీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా, అన్నమయ్య జిల్లా కన్వీనర్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆయన ఆధ్వర్యంలో 100 మంది కార్యకర్తలు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా రవిశంకర్ రెడ్డి మాట్లాడుతూ, రాయలసీమ అభివృద్ధి, పేదల సంక్షేమమే మా ధ్యేయం. ఇంటి స్థలాలు, వ్యవసాయ భూములు, శ్మశానాల కొరత వంటి సమస్యల పరిష్కారానికి ఆర్సీపీ నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. మాధవరపాడు దళితవాడకు శ్మశాన రహదారి ఏర్పాటు కోసం తహసీల్దార్కు వినతిపత్రం ఇచ్చినట్లు తెలిపారు. మంగంపేట, కోడూరు ప్రాంతాల్లో ఉపాధి కల్పన కోసం పరిశ్రమల ఏర్పాటు అవసరమని పేర్కొన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మక్బుల్ బాషా, లక్ష్మీదేవి, తస్లీం, ప్రసాద్, ఇతర స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఇవ్వాలి పేదవాళ్ళందరికీ ఇంటి స్థలాలను. ఇవ్వాలి పేదవాళ్ళందరికీ ఇంటి స్థలాలను. ఇవ్వాలి పేదవాళ్ళందరికీ ఇంటి స్థలాలను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. ఇవ్వాలి అర్హులైన పేదవాళ్ళందరికీ ఇంటి స్థలాలను. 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 ఇవ్వాలి పేదవాళ్ళ అర్హులందరికీ ఇంటి స్థలాలను. ఇవ్వాలి అర్హులైన పేదవాళ్ళందరికీ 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 ఇంటి స్థలాలను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
ఈ పద్ధతి మారాలి. ఈ పద్ధతి మారకుండా మన సమస్యలు పరిష్కారం కావు. మీరందరూ కలిసి మీ ఊర్లలో ఒక ఎంపీటీసీని ఒక మండలం ఆఫీసులో మాట్లాడతారు, దానివల్ల ఎక్కువ విలువ వస్తుంది. ఇదే పరిష్కారం చేయాలని పేదలకు మనం చేసేది ఇదే. మనం చేయాల్సిన కాడ చేయాల్సిన పని చేయకుండా అది ఒక వేదిక, అది ఒక మార్గం, అది చేయాల్సిందే. కానీ దానికన్నా విలువైంది, దానికన్నా ముఖ్యమైనది, దానికన్నా మంచి విషయం ఏంటంటే మీరు ఏమ్మా ఎందుకు వచ్చినారంటే ఇంటి స్థలాలు లేవు, ఏమ్మా ఎందుకు వచ్చినారంటే భూమి లేదు, ఏమ్మా ఎందుకు వచ్చినారంటే రేషన్ కార్డు లేదు.